శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 21వ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే షష్ఠ స్థానంలో చంద్రుడి సంచారం కారణంగా వృత్తి వ్యాపారంలో వీళ్లకు ఉద్యోగపరంగా అదేవిధంగా ఆరోగ్యపరంగా ఇబ్బందుల నుండి అయితే బయటపడతారు. రేపటి రోజున మీకు అనుకూలతలు అనేవి బాగా ఏర్పడతాయి. లాభదాయకమైన స్థితి అనేది మీరైతే పొందబోతూ ఉన్నారు. మీకు స్థిమితం లేదనే పరిస్థితి నుండి ఖాళీ లేనటువంటి పరిస్థితికి మీరైతే చేరతారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజు అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీకు దుర్మార్గుల స్నేహం వదిలిపోతుంది. మీకు ఉండే మంచి ఫ్రెండ్స్ ఎవరు, చెడు ఫ్రెండ్స్ ఎవరు రేపటి రోజున అర్థం కాబోతోంది. వృత్తిపరంగాను వ్యాపారపరంగాను మీకు సన్మార్గుల నుంచి ఒక ఉపకారం అనేది జరగబోతూ ఉంది. ఇటువంటి మంచి అవకాశాలు మీకు రేపటి రోజున కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా మీకు అనుకూలత ఏర్పడుతుంది, అభివృద్ధిని సాధిస్తారు. కొందరు మీతో రేపు మోసపూరితమైన మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసేదానికి మీ చుట్టూ కొందరు వ్యక్తులు పదే పదే తిరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఆచితూచి నడుచుకోవడం మంచిది. మీరు ఇతరులను నమ్మి మోసపోవడం జరగబోతోంది. కనుక మీరు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు చర్మ సంబంధిత సమస్యలు అనేవి కొద్దిగా చికాకు పెట్టేవిగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఉండే కొన్ని నష్టాలు అనేవి నెమ్మదిగా సమస్యపోయే అవకాశం ఉంటుంది. రేపటి రోజున గౌరవప్రదమైన వ్యక్తులతోటి పరిచయం ఏర్పడుతుంది. తద్వారా మీకు వృత్తి ఉద్యోగపరంగా వృద్ధి అనేది చేకూరుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉన్నత పదవులు దక్కే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేయాలి అన్నా కూడా ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. తద్వారా మీరు ఉత్సాహంగా పనులు చేయడం కారణంగా మీ పనులు అనేవి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ ఇంటికి సంబంధించిన పనులను పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా అనుకూలత పెరుగుతుంది. ధర్మ మార్గంలో మీ పనులను చేస్తారు. కుటుంబ సభ్యులకు కావలసిన వస్తువులను అదేవిధంగా వారికి కావలసిన పనులను చేసి పెడతారు. తద్వారా మీ మీద మీ కుటుంబ సభ్యులకు మరింత ప్రేమ అనేది బాగా పెరుగుతుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.